ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈ లైవ్లో పాల్గొంటున్న వారందరికీ కూడా ఇక్కడ చూసినట్లయితే స్వామివారు స్వయం వ్యక్తమైన ప్రసన్నాంజనేయ స్వామివారు ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఈ విధంగా స్వామివారికి హనుమాన్ జయంతి పూజను జరుపుకోవడం జరిగింది. ఈయనేనండి స్వయంభు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారు. మీరందరూ కూడా ఆయన దర్శనాన్ని చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే అభిషేకం వీడియో కూడా వచ్చింది, తప్పకుండా ఆ వీడియో కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ లైవ్లో పాల్గొన్న వారికి స్వామివారి దర్శనం సాయం సంధ్యావేళలో స్వామివారి దర్శనం అద్భుతం కదండి. అటువంటి దర్శనాన్ని మీరందరూ కూడా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందాలని ఈ వీడియో ఈ లైవ్ చేయటం ముఖ్య ఉద్దేశం అండి. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా స్వామివారిని ఇలా ప్రత్యేక వేదిక మీద వేంచేపు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. చూసినట్లయితే స్వామివారి సైడ్ నుండి కూడా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నారు స్వామివారి. ఈ లైవ్ కార్యక్రమం ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం ఇంతవరకు వీడియో రిలీజ్ చేయలేదు, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మల్లేశ్వర స్వామివారు, దుర్గా మల్లేశ్వర స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్టకు ఇక్కడ సిద్ధం చేసి ఇలా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అంకురార్పణ కార్యక్రమాన్ని కూడా చేశాము. ఆ వీడియోలు కూడా త్వరలోనే మీకు అందిస్తాను. అలాగే స్వామివారిని ఇక్కడ ఈ విధంగా జలాదివాసంలో ఉంచడం జరిగింది. అలాగే మూలమూర్తి వెంకటేశ్వర స్వామిని కూడా చూడండి. ఇదిగోండి, ఈ విధంగా స్వామివారికి దర్శనం ఇస్తున్నారు చూడండి. ఎలా ఉన్నారు స్వామివారు? లైవ్లో చూసిన వారందరికీ చాలా కృతజ్ఞతలు. ఈ లైవ్లో పాల్గొన్న వారికి స్వామివారిని దర్శనం చేసుకోండి దగ్గరగా.
అలాగే ఇక్కడ చూసినట్లయితే మహాదేవుడు శ్రీ మల్లేశ్వర స్వామివారు, అలాగే దుర్గా అమ్మవారు, అలాగే పూరి జగన్నాథ స్వామివారు, తర్వాత వెంకటేశ్వర స్వామివారు. ఈ విధంగా బ్రహ్మతీర్థం కూడా పెట్టానండి స్వామివారి కోసం. ఇదిగోండి బ్రహ్మతీర్థం, స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూసారా నిలువెత్తు విగ్రహము ఎలా మనల్ని అనుగ్రహిస్తున్నారు. ఆయన చేయి చూడండి, కుడి చేయ అభయాన్ని ఇస్తూ మనకి దర్శనాన్ని ఇస్తున్నారు స్వామివారు. ఎలా ఉందండి ఈ దర్శనము? అనుకోకుండా ఈ లైవ్ అయితే చేయటం జరుగుతుంది. నేను అనుకోలేదు ఇవాళ లైవ్ చేద్దామని, ఏదో అనిపించింది. అలాగే ఆ ప్రసన్నాంజనేయ స్వామి వారిని మీ అందరు కూడా చూపిద్దామని ఈ లైవ్ అయితే చేయటం జరుగుతుందండి. చూశారు కదా, ఇలా అయితే ముందైతే ఇలా ఏర్పాటు చేసుకున్నాం మండపాన్ని. ఇదిగోండి ఇలా స్వామివారికి ముందు ఉత్తరం దిక్కు చూసేటట్లుగా ఈ ఏర్పాటు అయితే చేసుకున్నాము. ఇదండి, చూసే ఉంటారు. ఇక్కడ ఉత్సవమూర్తులు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు, విశ్వసేనుల వారు. ఇలా ఇక్కడ లైట్ కూడా పెట్టానండి ఇక్కడ ఫోకస్ కోసం. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం కదండి. ఈరోజు హనుమాన్ జయంతి ప్రత్యేక పూజ కోసం ఇక్కడైతే చేసుకోవడం జరిగిందండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఆంజనేయ స్వామివారు ఎలా ఉన్నారు ఏంటనే కామెంట్ చేయండి. జై ఆంజనేయం, శ్రీ ఆంజనేయం. ఈ లైవ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక లైవ్లో మరొకసారి కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.